శ్రీ శ్రీనివాసం శివదేవ సేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
Mogudspellams భలే భలే mogudspellams.
పండు, నువ్వు తల్లో పేలు చూస్తున్నావా లేకపోతే టైం పాస్ చేస్తున్నావా?
వెటకారమా? మగ కోతి ఆడకోతి తల్లో పేలు చూస్తున్నట్టు చూస్తూ ఉంటే కనపడటంలా? కళ్ళు కాకులు దొబ్బాయా? దొరికింది దొరికింది. నా చేతి నుంచి తప్పించుకోలేదు ఇది.
అబ్బా, ఇక్కడ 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 దురదేస్తుంది. ఇక్కడ ఇక్కడ.
చూస్తున్నా చూస్తున్నా, నా చేతికి దొరకటం లేదే.
అబ్బా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇటు ఇటు ఇటు. అబ్బా, ఇక్కడ ఇటు. సరిగ్గా నొక్కండి.
ఎన్నెన్ని పీకాలే? నీ తల్లో బల్లాల దేవుడి సైన్యంలా పేలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయే. ఇలా కాదు, ఓ పని చేస్తే బెటర్.
ఏంటి
ఓ సుత్తి తీసుకొచ్చి నీ తలంతా టప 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 కొట్టేస్తే ఆ పేలన్నీ దెబ్బకు చచ్చిపోతాయి.
సచ్చినోడా, అప్పుడు సచ్చేది నా తల్లో పేలు కాదురా నేను. పిచ్చి పిచ్చి ప్లాన్ లేకు.
జోకేశా.
ఏ ఆహా, నాతో
అమ్మో.
అమ్మా, ఈ సచ్చినోడు ఇప్పుడు వచ్చాడేంటి?
పెట్టుకుంటావే, నీకేం ఆహా, అమ్మమ్మమ్మమ్మమ్మ, అయ్యయ్యయ్యయ్యో, ఆహా,
ఏమండి బూరి గారు, తడికింట్లో కుక్క దూరినట్టు తలుపు తీసుంటే మా ఇంట్లోకి దూసుకొని వచ్చేయటమేనా?
ఆహా.
మీ పక్కింట్లో ఉంటాం, మాది పొరపాటు.
బుర్ర పాడైపోయి ఎటెళ్ళాలో తెలియక మీ ఇంటికి వచ్చారే బాబు. ఏమనుకోకు, కోపం తగ్గనే వెళ్ళిపోతానే.
ఏదో సరదాగా అన్నాలేండి. ఆ బుజ్జి బూరి గారికి కొద్దిగా కాఫీ పట్టరాపో.
ఫిల్టర్ కాఫీయా పౌడర్ కాఫీయా?
ఫిల్టర్
ఫిల్టర్ కాఫీయే.
పాలతో ఇవ్వాలా నీళ్లతో ఇవ్వాలా?
పాలతో,
పాలతోటే.
కోల్డ్ కాఫీయా వేడి కాఫీయా?
వేడి కాఫీయే. అర్థమైందిలేయే. బూరి గారు కాఫీ తాగరు, ఓ గ్లాసు నీళ్లు ముంచుకొనిరా.
ఆ నీళ్ళేవో వాళ్ళ ఇంట్లోనే తాగేసి వచ్చుంటారు కదా. త్వరగా మాట్లాడేసి తలుపేసి వచ్చి నా తల్ల పేలు చూడండి.
అలాగే.
ఆహాహా, బయటికి పొమ్మని ఎంత మర్యాదగా చెప్పిందయ్యా.
తెలివైన వాళ్ళు ఏదైనా ఇలాగే పట్టేస్తారు. సరే, అసలు విషయానికి రండి. మీకు అంత కోపం ఎందుకు వచ్చింది?
ఓ, మావిడ నన్ను దద్దమ్మ పనికి మాలినోడా, నీకు తిండి దండగా అని తిట్టేసింది అయ్యా.
పాపం ఆవిడ అనాలిసిస్ కూడా కరెక్ట్ అయి ఉంటుందయ్యా.
ఏమిటి కరెక్టు? ఏమిటి కరెక్టు? పొద్దున్న నీళ్లు పట్టడం దగ్గర నుంచి రాత్రి దాన్ని కాళ్ళు పట్టేంత వరకు ప్రతిదీ నేనే చూస్తున్నాను కదా. అయినా దద్దమ్మా అంటే ఎలాగా?
ఈ వయసులో మీరు చెలగాటాలే తప్ప కోలాటం ఎక్కడ ఆడగలరు?
ఆహా, ఏ కోలాటాలు లేకుండానే ఇద్దరు పుట్టేస్తారా లేటుగాను?
కొన్ని నమ్మలేని నిజాలు అలా జరిగిపోతుంటాయిలేండి.
అదేంటయ్యా, 60 ఏళ్ళకైనా వయసు ఐసులా కరిగిపోయిందటవా? స్ట్రాంగ్, ఉక్కు ఉక్కు ముక్క నా బాడీ.
తొక్కేం కాదు. ఇప్పుడు మీరు అడవికి వెళ్ళారు.
ఎప్పుడు
అబ్బా వెళ్ళారు అనుకోండి,
అనుకున్నా అనుకున్నా
పులి ఎదురైంది. అప్పుడు మీ చేతిలో ఒక గొడుగు మాత్రమే ఉంది.
ఉంది ఉంది.
పులి మీ మీదకు దూకబోయింది.
అయ్య బాబోయ్.
అదే సమయంలో ఒక వ్యక్తి రివాల్వర్ పేల్చాడు. మీరు దాని మీద గొడుగు విసిరేశారు. అప్పుడు ఆ పులి చచ్చింది. ఇప్పుడు ఆ పులి మీ గొడుగు తెచ్చిందా, ఆ పక్కోడు తుపాకు గుండుకు తెచ్చిందా?
ఆహా, పులి నా కొడుకు ఎలా చేస్తుంది? ఆ తుపాకీ గుండెకే చచ్చింది.
అది మ్యాటరు. కాబట్టి మీ గొడుగును మడుచుకొని ఓ మూల దాచుకోండి, ఇక తెరుచుకోదు.
నిజమేనయ్యో. ఆ రెండోసారి నా గొడుగు ఎంత కష్టపడినా తెరుచుకోలేదయ్యా. అప్పుడు కూడా ఏదో వర్కౌట్ అయ్యి మా రెండోవాడు పుట్టేశాడయ్యా. అది ఎలాగంటావు?
ఏదో సూది మందంత అద్భుతం జరిగింది.
ఆ దేవుడిదే నాకు, ఆ పక్కింటి పశువుల డాక్టర్ దయ్యా మా ఆవిడికి, ఇద్దరికి అలా కలిసిపోయిందయ్యా. ఏమిటో.
పక్కింటి పశువులు డాక్టరా? మధ్యలో ఈ క్యారెక్టర్ ఏంటండి?
ఉన్నాడు లేవయ్యా, మా పక్కింట్లో ఓ పేరు మోసిన పశువుల డాక్టరు ఓ కుర్రాధ ఉన్నాళ్లే. వాడు ఇంజక్షన్ చేస్తే ఆవులకి గర్భం గ్యారెంటీ. అలాంటి పశువుల డాక్టర్ని మా ఆవిడ కలిసి 2 సూదులు పొడిపించుకుంది. అంతే, వాయ్ వాయ్. అప్పుడు దానికి గర్భము, నాకు గర్వము, రెండు ఒకేసారి జరిగిపోయా.